Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేం బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నేను కొన్ని రోజుల కిందట భువనేశ్వర్కి వెళ్ళాను. ఇప్పుడు రిటర్న్ హైదరాబాద్కి వెళ్తున్నాను. చూడండి, భువనేశ్వర్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. మార్నింగ్ ఫ్లైటు ఎయిట్ ఫార్టీకి డిపార్చరు, అందుకనే సెవెన్ థర్టీకే బయలుదేరాను. ఇక్కడ భువనేశ్వర్లో మేమున్న ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ దగ్గరే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
బోర్డు తీసేసినట్టున్నారు కదా ఎయిర్పోర్ట్ ఉన్నిందా?
ఉన్నిల్లే అక్కడ.
చూడండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి ఇది భువనేశ్వర్లో. భువనేశ్వర్లో ఎయిర్పోర్ట్ చిన్న ఎయిర్పోర్టే, చాలా పెద్దదేం కాదు, కానీ బాగుంటుంది. హైదరాబాద్లో లాగా అంత పెద్దది కాదు, చిన్న ఎయిర్పోర్టు. మా బాబు డ్రాప్ చేయడానికి వస్తున్నాడు ఎయిర్పోర్ట్ దగ్గరికి. సెవెన్ ఫార్టీకి చెక్ ఇన్, బ్యాగ్ డ్రాపు అవన్నీ. చూడండి, వచ్చేసాము ఎయిర్పోర్ట్కి. ఇదే భువనేశ్వర్ ఎయిర్పోర్టు.
ఇక్కడ నుంచి పోదు.
ఇంకా నన్ను డ్రాప్ చేసేసి మా బాబు వెళ్ళిపోయాడు. నేను బ్యాగ్ స్కాన్ స్కానింగ్ అవి చేపించేశాను, బ్యాగేజ్. ఇంకా సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయింది. ఇంకా గేట్ నెంబర్ త్రీ ఇచ్చారు, అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. ఇప్పుడే చెక్ ఇన్ అయిపోయింది. ఇంకా గేట్ నెంబర్ త్రీకి వెళ్ళాలి ఫ్లైట్ ఎక్కడానికి.
Number five without any further delay. Thank you. Kolkata की यात्रा कर रहे हैं। सभी इंडिगो कोलकाता जाने वाले यात्रियों से निवेदन है, कृपया द्वार क्रमांक पाँच संख्या छः ई छः सात नौ तीन से कोलकाता की यात्रा कर रहे हैं। सभी इंडिगो कोलकाता।
ఇంకా బోర్డింగ్ టైం అయింది. చూడండి, ఫ్లైట్ దగ్గరకు వచ్చాను. ఇండిగోదే ఒకటి బస్సు ఉంటుంది, అది ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ వరకు తీసుకొని వచ్చింది, ఇక్కడ డ్రాప్ చేసింది. ఈ ఫ్లైట్లోనే ఇప్పుడు నేను జర్నీ చేస్తున్నాను, ఇండిగో ఫ్లైట్. ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ ఫార్టీకి టేక్ ఆఫ్ అవుతుంది ఫ్లైటు. చూడండి, ముందు సీట్లో ఒక చిన్న పాప ఉంది, ఎక్కువ ఏడుస్తూ ఉంది. ఆ పాపకి ఏం ప్రాబ్లము. చూడండి మేఘాలు ఎలా కనిపిస్తున్నాయో. నాకు విండో సీట్ వచ్చింది. మేఘాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మంచు కొండల్లాగా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది. ఇంకా భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కి one hour fifteen minutes journey. చూడండి హైదరాబాద్ వచ్చేసింది. ఇంకా కింద సిటీ మొత్తం కనిపిస్తుంది, ల్యాండ్ అవుతుంది చూడండి ఫ్లైట్. టైం కంటే ముందే ల్యాండ్ అయింది, టెన్ టూకే ల్యాండ్ అయింది. మామూలుగా టికెట్లో టెన్ ఫిఫ్టీన్కి ల్యాండింగ్ అని అరైవల్స్ అని రాశారు. టైం కంటే ముందే ల్యాండ్ అయింది. ఇంకా ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ డోర్లు ఓపెన్ చేసి మనము బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది. మళ్ళీ బ్యాగేజ్ చెక్ ఇన్ చేసాం కదా, ఆ బ్యాగేజ్ తీసుకోవడానికి కూడా కొంచెం టైం పట్టింది.
ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి ఎలా ఉందో. చాలా ఫ్లైట్లు ఆగున్నాయి బస్ స్టాండ్లో, బస్సులు ఆగినట్టు. చూడండి ఎన్ని ఫ్లైట్లు లైన్గా ఆగున్నాయి పార్కింగ్లో. ఇంకా మా ఫ్లైట్ కూడా పార్కింగ్కి వస్తుంది, పార్క్ చేస్తున్నారు.
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। आप अपनी सीट पॉकेट ठीक से देख लें ताकि आपका कोई सामान विमान में रह ना जाए। सीट बेल्ट का संकेत बंद होने पर कृपया आप अपनी कुर्सी की पेटी बांधे रखें। सामान कक्ष सावधानी से खोलें। अपनी यात्रा में इंडिगो को शामिल करने के लिए धन्यवाद। You are free to use your mobile phones now. Please check the seat pocket for any personal belongings. Do remain seated until the aircraft comes to a complete stop and the seat belt sign is switched off. Please open the overhead bins carefully. Thank you for flying with IndiGo. See you next time.
Hi. ఇప్పుడు పెట్టు. Hi Rohan.
Welcome hi, good. Welcome to Hyderabad. తీసుకున్నావా దాంట్లో?
ఆహా. ఉమ్.
అన్నయ్య వస్తాడు.
ఆ పిల్ల కూడా వచ్చింది.
బాగుంది టీ.
ఉమ్.
హెవీగా.
హెవీగా లేదా? బాగుంది.
నాకు ఏమో చాలా రోజులైంది టీ తాగి.
ఏమో నాకు బాగుంది, కరెక్ట్.
టేస్ట్ బాగుంది, బట్ తాగబుద్ధి కావడం.
అవునా?
ఏదో తాగుతాను.
నాకు నచ్చింది. మామూలుగా నచ్చదు ట్రైన్లో అట్లా తాగను అసలు నేను.
అదే. ఉమ్. పొద్దున్న పొద్దున్నే తాగబుద్ధి కావడం, అంటే కాఫీనే తాగబుద్ధి అయితే పొద్దున్న.
టీ బాగుంది. ఎయిర్పోర్ట్ దగ్గరనే ఇక్కడ పక్కన హోటల్లో తాగుతున్నాం. ఇంకా ఇంటికి వచ్చేసరికి లంచ్ టైం అయిందని ఇంకా లంచ్కి బయటకు వచ్చేసాము. ఇంకా ఇప్పుడు ఏం చేసాంలే లంచ్ అని ఇక్కడ వివాహ భోజనం అని ఏస్రావు నగర్లో ఉంది, అక్కడికి వచ్చాము. ఇక్కడ బాగుంటుంది, అంబియన్స్ బాగుంటుంది, ఫుడ్ కూడా బాగుంటుంది, చూడండి.
వన్ ఏమన్నా మాట్లాడు.
ఏం మాట్లాడు,
ఎట్లుండింది ఫ్లైట్ జర్నీ?
చాలా బాగుండింది, చాలా స్మూత్గా అయిపోయింది. టైం కంటే ముందే ల్యాండ్ అయింది. ఇంకా చెక్ ఇన్ అదంతా కూడా తొందరగా అయిపోయింది, అస్సలు టైం పట్టలేదు. అన్నయ్య నన్ను ఎయిర్పోర్ట్లో వదిలి ఇంటికి బయలుదేరిండు. చెక్ ఇన్ అయిపోయినాక ఫోన్ చేయ అన్నాడు. నేను చెక్ ఇన్ అయిపోయినాక ఫోన్ చేస్తే ఇంకా అన్నయ్య దారిలోనే ఉన్నాడు. ఇంత తొందరగా అయిపోయిందా అని అన్నాడు.
Very nice.
Flight కూడా టైం కంటే ముందే ల్యాండ్ అయింది.
Okay ఓకే.
బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది ఈరోజు. భీమవరం మాంసం వేపుడు, గుత్తి వంకాయ పులావ్ కదా.
సార్.
చాలు. నల్లి బిర్యానీ కట్ చేసి నాన్న ఒక్కనే.
ఎట్లా ఉందన్న?
Super super super.
చాలా బాగుంది, సూపర్. భీమవరం మాంసం వేపుడు.
ఎందుకు రాహుల్ నీకు స్పెషల్గా తెచ్చిండ్రు గులాబీ పూలు వేసి? గులాబీ పూలు వేసి తెచ్చిండ్రు, మాకు తేలేదే. ఫింగర్ బౌల్ నిమ్మకాయ కూడా వేసిండు, గులాబీ పూలు కూడా వేసిండు. సెలబ్రిటీ అనుకున్నట్టున్నారు రాహుల్ నిన్ను. ఏం బాబు మన ఇద్దరికి తేలా గులాబీ పూలు వేసి రాహుల్కి తెచ్చిండ్రు.
మన ఇద్దరం రాహుల్ అసిస్టెంట్స్ అనుకున్నారు.
సెలబ్రిటీ వాళ్ళ అమ్మ నాన్న అనుకున్నారు. ఇంకా లంచ్ తినడం అయిపోయింది. చాలా బాగుంది లంచ్. మా వారు గుత్తి వంకాయ పులావ్ తీసుకున్నారు. మేమేమో భీమవరం మాంసం వేపుడు స్టార్టరు, మళ్ళీ నల్లి బిర్యానీ తీసుకున్నాము.
ఉండు ఉండు, నోట్లో పెట్టుకొని పో, చేస్తాను.
నల్లి బిర్యానీ అయితే సండే ఒక్కరోజే ఉంటుంది, మిగతా రోజుల్లో ఉండదు.
ఆ, నీకు నచ్చినట్లు చేసుకో,
చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళు అరేంజ్ చేసి ఉంటారు, పాను మనమే చేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి.
నాన్న చేసిస్తారులే.
సున్నము, ఒక్క, ఇంకా క్రిస్టల్ షుగరు, మళ్ళీ సోంపు వేసి అదొకటి, గుల్కండు అన్నీ వేసి ఉంటాయి. ఆకులు కూడా పెట్టుంటారు, తమలపాకులు. మనమే చేసుకోవచ్చు పాను కిల్లి. ఇంకా మా వారు చేసుకుంటున్నారు, నేను చేసుకున్నాను, రాహుల్ కూడా తిన్నాడు కిల్లి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కానీ లంచ్ కానీ డిన్నర్ తర్వాత ఇలా మనమే చేసేసుకోవచ్చు. వాళ్ళు అరేంజ్ చేసి ఉంటారు ఇలాగా.
ఇట్టే కదా?
మన టేస్ట్కి తగినట్టు మనము ఎంత కావాలో గుల్కండ్ కానీ, ఒక్క కానీ, సున్నం కానీ
ఇటా?
ఆ, తిప్పిచ్చే చేస్తా.
ఎంత కావాలో అంత వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. ఇలా జరిగింది నా జర్నీ, చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.